Spends much of its day grazing on grass.
Listen.
పెట్టుబడి అంటే తెలంగాణ, అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు రూపొందించాలి అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు పెట్టడము జరిగింది.
Spends much of its day grazing on grass.
Listen.
పెట్టుబడుల గమ్యస్థానంగా రాష్ట్రానికి పేరు. దావోస్లో మరిన్ని కంపెనీలను ఆకర్షించాలి. పరిశ్రమ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. నిరుటి దావోస్ ఒప్పందాల కార్యరూపంపై సంతృప్తి. పోయినసారి మన రేవంత్ రెడ్డి గారు దావోస్ అమెరికా వెళ్ళడం జరిగింది. అందులోపల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఒప్పందాలు జరిగినాయి. అందులోపల ఒకటి మినహా అన్నీ కూడా పెట్టుబడులకు ఆస్కారం జరిగింది, పెట్టుబడులు వచ్చినాయి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ప్రస్తుతం అయితే అతను నిన్న జరిగినటువంటి సమావేశం లోపల విద్యుత్ ఛార్జీలు యథా యథాతథం పెంచేది లేదు మేమని చెప్పారు. పెంపుపై అనుమతి కోరిన డిస్కమ్లు నో అనేది సర్కారు చెప్పారు. వారంలో ఈఆర్పికి ఏఆర్ఆర్ టారిఫ్ ప్రతిపాదన. యాభై ఉద్యోగాలు ఇస్తే ఐదు లక్షల సహాయం. పునరుత్పాదక విద్యుత్తుకు పెద్దపీట. Telangana clean and green energy policy తీసుకురావడం అయితే జరిగింది. ఇక్కడ పెట్టుబడులు అంటే ప్రధానంగా తెలంగాణ అనేలా ఉండాలి, అందుకు తగ్గట్టుగా మన ప్రణాళికలు రూపొందించాలి. పెట్టుబడులకు గమ్యస్థానంగా ఇప్పటికే దేశంలో అందరి దృష్టిని తెలంగాణ ఆకర్షిస్తుంది. విదేశీ కంపెనీలు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల వాతావరణం ఉంది. దావోస్ పర్యటన సందర్భంగా ప్రపంచ ఆర్థిక సదస్సులో మరిన్ని కంపెనీలను ఆకర్షించాలి అని ముఖ్యమంత్రి రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ నెల రెండు వేల సారీ ఈ నెల ఇరవై నుంచి దావోస్లో జరగనున్న డబ్ల్యూఈఎఫ్కు ఆయన వెళ్ళనున్నారు. అంతకంటే.